హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నా పేరు హరి. నేను ఈరోజు కొత్త మొబైల్ తీసుకోబోతున్నానండి. ఆ మొబైల్ ఏదో చూసిద్దాం. చూడండి, Vivo Y Y nineteen S five G అండి. ఇది ప్రైస్ వచ్చేసి తక్కువనే అండి, నార్మల్గా తీసుకుంటున్నాను నేను. లెవెన్ థౌజండ్ పడిందండి నాకు మొబైలు. ఒకరి అన్బాక్స్ అవుతుంది, చూ చూడండి ఒకసారి ఎలా ఉందో చూద్దాం. దీని ఫీచర్స్ చూసిద్దాం ముందు. దీని ఫీచర్స్ వచ్చేసి ఫ్రంట్ కెమెరా అండి. ఫ్రంట్ కెమెరా వచ్చేసి ఎయిట్ ఎంపీ, బ్యాక్ కెమెరా వచ్చేసి ఫిఫ్టీ ఎంపీ. బ్యాటరీ బాగుందండి, అన్నిటికంటే నచ్చింది నాకు బ్యాటరీ. బ్యాటరీ వచ్చేసి సిక్స్ థౌజండ్ ఎంఏహెచ్, మనకు ఒక టూ డేస్ త్రీ డేస్ అలా వస్తుందండి. ర్యామ్ వచ్చేసి ఫోర్ జీబీ, రోమ్ వచ్చేసి సిక్స్టీ ఫోర్ జీబీ. కలర్ వచ్చేసి గ్రీన్ అండి. చూడ్డానికైతే మొబైల్ బాగానే ఉన్నట్టుంది, ఒకసారి తీసుకుందాం ఎలా ఉందో చూడండి ఒకసారి ఎలా ఉందో. Vivo five G light వెయిటే ఉందండి మొబైల్, అంతే మరీ హెవీగా ఏం లేదు, Light weight ఉంది, స్మూత్గా ఉంది. నాకైతే నచ్చింది. తక్కువ అమౌంట్ అయినా కానీ నాకు బాగానే ఉంది, నాకేం ప్రాబ్లం లేదండి. నాకు అన్నింటికంటే నచ్చింది బ్యాటరీ బాగా నచ్చింది. మిగతా ఏముందో చూసి చూద్దాం. డబ్బాలో ఒక్క ఛార్జర్ మాత్రమే వచ్చింది అనుకుంటా అండి, చూద్దాం ఏమొచ్చిందో. చూడండి, ఒక ఛార్జర్ ఒకటే వచ్చింది. షాప్ చూడండి ఎంత పెద్దగా ఉందో. దీంతో పాటు ఒక గ్లాస్ వేయిస్తున్నాను అప్పుడే, మళ్ళీ పగిలిపోతే ప్రాబ్లం కదండి, అందుకే గ్లాస్ ఒకటి వేయిస్తున్నాను. ఈ వీడియో కానీ నచ్చింటే లైక్ చేయండి.